హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మనం మన లైఫ్ని ఎలా హెల్తీగా ఉంచుకోవాలి అనే దాని మీద డిస్కస్ చేస్తున్నాం. దీనికోసం మనం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అందులో ఉదయాన్నే మన బాడీకి సన్లైట్ ఇవ్వడం అనేది చాలా ప్రధానమైన ప్రక్రియ. ఉదయం నిద్రలేచిన వెంటనే వ్యక్తి బాల్కనీ లేదా తోటలోకి వెళ్ళి ముఖం సూర్యుని వైపుగా చేసి కళ్ళను మూసుకొని సూర్యకాంతిని ఆస్వాదిస్తాడు. లోతైన శ్వాస తీసుకుంటూ ఒంటి మీద కాంతి పడేలా నిలబడి ముఖంపై ప్రశాంతమైన చిరునవ్వుతో సూర్యకాంతిని ఆస్వాదించాలి. పక్షుల కిలకిల రావాలు చుట్టూ ప్రశాంతమైన వాతావరణాన్ని మరియు ఆనందదాయకంగా మారుస్తాయి. విటమిన్ డి ఉత్పత్తి మానసిక ప్రశాంతత మరియు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన శరీర బలం మరియు ఫిట్నెస్ కోసం ఎక్సర్సైజ్ వంటివి చేయడం. మనం వారానికి ఐదు రోజులైనా కనీసం ముప్పై నిమిషాలు మితమ మితమైన వ్యాయామం చేయండి. బలవర్ధక వ్యాయామం అంటే స్ట్రెంత్ ట్రైనింగ్ కండరాలు మరియు ఎముకల బలాన్ని పెంచడానికి సహాయపడుతుంది. శరీరాన్ని ఉల్లాసంగా ఉంచేందుకు, మొక్కుబడిని మెరుగుపరిచేందుకు స్ట్రెచ్చింగ్ లేదా యోగా వంటి వ్యాయామాలను చేర్చండి. ఇంకా నెక్స్ట్ హెల్తీ డైట్ మెయింటైన్ చేయడం కోసం తీసుకోవాల్సిన చిట్కాలు. మనం ఫ్రూట్స్, వెజిటేబుల్స్, తక్కువ కొవ్వు ఉండే ప్రోటీన్లు, పూర్తి ధాన్యాలతో సమతుల్యత ఆహారం తీసుకోవాలి. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచేందుకు ఎక్కువ వాటర్ తాగాలి. ప్రాసెస్ చేసిన ఆహారాలను మరియు షుగర్స్ మరియు అన్హెల్దీ హ్యాబిట్స్ను తప్పించాలి. ఆరోగ్యకరమైన బరువు నిలుపుకోవడానికి పరిమితమైన మోతాదులో ఆహారం తీసుకునే అలవాటు చేసుకోవాలి. మన డైలీ రొటీన్లో హార్మ్ఫుల్ హ్యాబిట్స్ని అవాయిడ్ చేయడం. హార్మ్ఫుల్ హ్యాబిట్స్ అంటే సిగరెట్ మరియు ఆల్కహాల్ కన్జంప్షన్ని పరిమితం చేయండి. వీలైతే పూర్తిగా మానేయాలి. స్క్రీన్ టైం తగ్గించుకొని సోషల్ మీడియా అధిక వినియోగాన్ని నివారించండి. శారీరక ఒత్తిడిని తగ్గించేందుకు మంచి పోస్చర్ మరియు ఆరోగ్యకరమైన శరీరధారణ అలవాటు చేసుకోండి. ఇంకా నెక్స్ట్ మనం రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేయించుకోవడం. ఆరోగ్య సమస్యలను ముందుగా గుర్తించేందుకు క్రమం తప్పకుండా హెల్త్ చెకప్స్ చేయించుకోండి. రక్తపోటు, కొలెస్ట్రాల్, షుగర్ వంటి ముఖ్యమైన ఆరోగ్య సూచికలను గమనించండి. డాక్టర్ సలహాను పాటించి అవసరమైనప్పుడు సూచించిన మందులను తీసుకోండి. బీపీ మరియు షుగర్ ఉన్న వాళ్ళు వీలైనంత వరకు ప్రాసెస్డ్ ఫుడ్స్కి దూరంగా ఉండాలి. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే సోషల్ యాక్టివిటీస్లో ఎక్కువగా పాల్గొనడం. సోషల్ యాక్టివిటీస్లో పాల్గొనేందుకు సమయాన్ని కేటాయించాలి. ఫ్యామిలీ మెంబర్స్ లేదా ఫ్రెండ్స్తో మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టైంలో నడకను అలవాటు చేసుకోండి. లేదా ఫ్రెండ్స్తో కలిసి చెస్ గేమ్ ఆడండి. ఈ విధంగా చేయడం కూడా సోషల్ యాక్టివిటీస్లో యాక్టివ్గా ఉండడం కోసం సహాయపడుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రాత్రి మేలైన నిద్ర కోసం పాటించాల్సిన జాగ్రత్తలు. మంచి నిద్ర కోసం నిర్దిష్ట నిద్ర సమయాన్ని నిర్వహించండి మరియు ఒక శాంతమైన బెడ్ టైం రొటీన్ను సృష్టించండి. బ్లూ లైట్ ఎక్స్పోజర్ను తగ్గించడానికి నిద్రకు కనీసం ముప్పై నిమిషాల ముందు స్క్రీన్లను తప్పించండి. మీ నిద్రగది చల్లగా మరియు శాంతియుతంగా ఉంచండి. మరియు పడక ముందు భారీ ఆహారం, కాఫీ మరియు ఆల్కహాల్ తప్పించండి. ఫిజికల్గా మరియు మెంటల్గా రిలాక్స్ అవ్వడం కోసం ఏదైనా బుక్ చదవడం లేదా మెడిటేషన్ వంటి ప్రశాంతమైన పనుల్లో పాల్గొనాలి.
ఇప్పుడు చెప్పిన విధంగా చేయడం వలన మళ్ళీ కొత్త రోజు కొత్తగా ప్రారంభమైనట్టు మనకు అనిపిస్తుంది. ఈ విధంగా చేసిన వారు మళ్ళీ తర్వాత రోజు ఉదయాన్నే నిద్రలేసినప్పుడు బాడీ ఫ్రెష్గా మరియు యాక్టివ్గా ఉంటుంది. కావున ఈ అలవాట్లను మన డైలీ రొటీన్లో ఒక పార్ట్గా చేసుకుంటే మనం హెల్దీ లైఫ్ బతకవచ్చు.